బయటకు వచ్చి సమాజానికి నీతులు చెబుతున్న కొందరు పెద్దలు సొంత కుటుంబ సభ్యుల్ని కూడా ప్రభావితం చేయలేరు. తమ పిల్లలు ఇంట్లో తెలుగు మీడియంలోనే మాట్లాడతారు, తెలుగులోనే మాట్లాడతారు అంటూ కొందరు పెద్దలు చెబుతూ ఉంటారు. కానీ స్కూల్లో ఎలా మాట్లాడతారు, ఏ మీడియంలో వాళ్ళు చదువుతున్నారు అన్నది మాత్రం వీళ్ళు చెప్పరు. తెలుగులో చదువుకుంటేనే పిల్లలకు వికాసం ఉంటుందని మీరు చెబుతూ ఉన్నారు కదా, మరి మీ పిల్లలందరినీ ఎందుకు ఇంగ్లీష్ మీడియంలో కార్పొరేట్ స్కూళ్ళల్లో చదివిస్తున్నారు? మీ పిల్లలకు వికాసం అవసరం లేదా అంటే వాళ్ళకి కోపం వస్తుంది. ఆ మధ్య ఒక పెద్ద ఆయన నిష్ఠూరమాడారు. తెలుగు మీడియంలో పిల్లలు చదవాలి, ప్రాథమిక విద్య తెలుగు మీడియంలోనే ఉండాలి, ప్రభుత్వ స్కూళ్ళల్లో Telugu medium ఉండాలి, ఇంగ్లీష్ మీడియం కరెక్ట్ కాదు అని తాము చెబితే ప్రతి ఒక్కరూ మీ పిల్లలు ఏ మీడియంలో చదువుతున్నారు, ఏ స్కూల్లో చదువుతున్నారని ప్రశ్నిస్తూ ఉన్నారు అంటూ ఆయన నిష్ఠూరమాడారు. కానీ ఈ ప్రశ్నను ఎవరినైనా సరే పదే పదే ప్రశ్నించాలి. ఎందుకంటే మీ ఇంట్లో మీ పిల్లల విషయంలో మీరు పాటించని విధానాల్ని, సూత్రాలని మంది పిల్లల మీద, సమాజం మీద ఎందుకు రుద్దాలని చూస్తూ ఉన్నారు. ఇలా మాట్లాడుతున్న పెద్దలకు ఒక విషయం అయితే తెలుసు. కొన్ని విషయాల్లో తాము సొంత కుటుంబ సభ్యుల్ని కూడా, తమ కొడుకుల్ని, కూతుర్లని, కోడళ్ళని, అల్లుళ్ళని కూడా ప్రభావితం చేయలేమని వీళ్ళకు తెలుసు. తెలుగు భాషని ఉద్ధరిద్దాం కాబట్టి మన పిల్లల్ని, మనవళ్ళని, మనవరాళ్ళని అందరినీ తెలుగు మీడియంలో చదివిద్దామని కోడళ్ళ మీద, కుమారుల మీద, కూతుర్ల మీద, అల్లుల మీద ఒత్తిడి తెస్తే చివరకు వాళ్ళు తమని వాళ్ళ ఇళ్ళ వద్ద కూడా రానివ్వరు అన్న విషయం వీళ్ళకు తెలుసు. అందుకే ఈ నీతులు చెప్తున్న ఈ పెద్దలకు సంబంధించిన పిల్లలు, మనమళ్ళు, మనవరాళ్ళు అందరూ పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియంలోనే చదువుతూ ఉంటారు. తాము ఈ సమాజంలో ఒక హోదాలు అనుభవించాం కాబట్టి, ఒక స్థాయిలో ఉన్నాం కాబట్టి తాము చెప్పే నీతులను సొంత కుటుంబ సభ్యులు వినకపోయినా అమాయక ప్రజలు నమ్ముతారు అన్నది వీళ్ళ ధీమా కావచ్చు. విజయవాడలో తెలుగు రచయితల మహాసభలు జరిగాయి. వీటికి జస్టిస్ Nv ramana వచ్చారు, యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ వచ్చారు, మార్గదర్శి ఎండి శైలజా కిరణ్ వచ్చారు, తులసిరెడ్డి వచ్చారు, సుజనా చౌదరి వచ్చారు. ఈ సందర్భంగానే వాళ్ళు చేసిన డిమాండ్, ప్రధానమైన డిమాండ్, ప్రభుత్వ స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియంకు సంబంధించిన జీవోను రద్దు చేయాలని. మార్గదర్శి ఎండి శైలజా కిరణ్ ఈ సందర్భంగా ఒక ప్రతిపాదన కూడా తెచ్చారు. Ramoji rao కు తెలుగు అంటే చాలా ఇష్టం. ఆయన రోజు ఉదయమే గుడ్ మార్నింగ్ కాకుండా శుభోదయం అని చెప్పేవాళ్ళు. Ramoji rao కు తెలుగు అంటే ఇష్టం. ఆయన మీద గౌరవార్థం, జ్ఞాపకార్థం ఇకపైన అందరం శుభోదయం అని పలకరించుకుందాం అని కూడా శైలజా కిరణ్ పిలుపునిచ్చారు. Ramoji rao ఎవరు అవునన్నా కాదన్నా ఒక రాజకీయ పార్టీ విధానాలకు అనుకూలమైన వ్యక్తి అన్న పేరు చాలా బలంగా ఉంది. ఆయన్ని అభిమానించే వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఆయన విధానాన్ని వ్యతిరేకించే వాళ్ళు అంతేమంది ఈ రాష్ట్రంలో ఉన్నారు. ఇప్పటికే చాలామంది ఈ పిలుపు, ఈ ప్రతిపాదన లేకముందే చాలామంది గుడ్ మార్నింగ్ బదులు శుభోదయం అని చెబుతున్న పెద్దలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. ఇప్పుడు Ramoji rao జ్ఞాపకార్థం మనం రోజు శుభోదయం అని చెప్పుకుందామని పిలుపునివ్వడం ద్వారా, ప్రతిపాదించడం ద్వారా Ramoji rao అంటే గిట్టని వాళ్ళకి అది ఇబ్బందికరమైన పరిస్థితే కదా. శుభోదయం అని చెబుతున్న వాళ్ళంతా Ramoji rao జ్ఞాపకార్థం ఆ మాట అంటున్నారని అనుకుంటే ఇప్పటికే శుభోదయాలు చెప్తున్న వాళ్ళంతా ఆపేసి మళ్ళీ గుడ్ మార్నింగ్ వైపు వెళ్ళిపోరా?
తెలుగు భాషను ఎవరో కొందరు మాత్రమే ఉద్ధరించారు, తెలుగు భాష మీద కేవలం కొందరికి మాత్రమే ప్రేమానురాగాలు ఉన్నాయి, అనుబంధాలు ఉన్నాయి అన్నట్టుగా ప్రచారం చేసుకోవడం కరెక్టేనా? రాజకీయ పొలిటికల్ ఐడియాలజీ ఉన్న వ్యక్తుల్ని ఇలా వాళ్ళ జ్ఞాపకార్థం కొన్ని పదాలు పలకాలి అని అన్నప్పుడు వాళ్ళ విధానాలు నచ్చని వ్యక్తులంతా దాన్ని ఎలా తీసుకుంటారు అన్నది కూడా ఆలోచించాలి కదా. జస్టిస్ Nv ramana పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియంకు సంబంధించిన జీవో 85ను రద్దు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈనాడు పత్రికలో, ఆంధ్రజ్యోతి పత్రికలో పతాక శీర్షికలు, బ్యానర్లు ఇదే ఈనాడు పత్రికలో ఆ జీవో రద్దు చేయాలని. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈ జీవో తెచ్చారు. ప్రభుత్వ స్కూళ్ళల్లో పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదువుకునే వెసులుబాటు ఉండాలి, పేద పిల్లలే ప్రభుత్వ స్కూల్లోకి వస్తూ ఉన్నారు, డబ్బున్న వాళ్ళు ఎలాగో కార్పొరేట్ స్కూళ్ళల్లో, ప్రైవేట్ స్కూళ్ళల్లో ఇంగ్లీష్ చదువుతూ ఉన్నారు, ప్రభుత్వ స్కూళ్ళల్లోకి వచ్చే పేదలకు కూడా ఆ ఇంగ్లీష్ మీడియం అందాలి అన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం జీవో 85 తెచ్చింది. 1వ తరగతి నుంచి 6వ తరగతి వరకు ఇంగ్లీష్ మీడియంలో చదివేలాగా వెసులుబాటు ఇచ్చారు, అవకాశం కల్పించారు ఈ జీవో ద్వారా. ఆ తర్వాత ఏటా ఒక్కో తరగతి పెంచుతూ 10 వరకు ఇంగ్లీష్ మీడియంను తీసుకెళ్ళాలి అన్నది ప్రతిపాదన. ఆ జీవోని ఇప్పుడు రద్దు చేయాలని Nv ramana డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడున్నది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం, విద్యాశాఖ మంత్రిగా ఉన్నది nara lokes. ఇప్పుడు Nv ramana లాంటి వాళ్ళే ఆ డిమాండ్ చేసిన తర్వాత ఇప్పుడు ప్రభుత్వం ఆ దిశగా ఆలోచన చేయకుండా ఉంటుందా అన్న అభిప్రాయం అయితే ఎవరికన్నా కలుగుతుంది. ఒకవేళ ఆ దిశగా ఆలోచన చేస్తే అది పూర్తిగా తప్పే అవుతుంది. ఈ రాష్ట్రంలో ప్రభుత్వ విద్యారంగ వ్యవస్థని ఇప్పుడున్న పరిస్థితుల్లో నాశనం చేయాలనుకుంటే ఒక పని చేస్తే చాలు, ప్రభుత్వ స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియంని తీసేస్తే చాలు, ఇక ఎవరు కూడా ప్రభుత్వ స్కూళ్ళకి రారు. ఎందుకంటే ఎవరో చెప్పినంత మాత్రాన వినే పరిస్థితుల్లో తల్లిదండ్రులు లేరు. తమ పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటేనే ఈ గ్లోబలైజేషన్లో, ఈ పోటీ ప్రపంచంలో నిలదొక్కుకోగలుగుతారు అన్నది ప్రతి తల్లిదండ్రులకు ఒక అవగాహన ఉంది. డబ్బున్న వాళ్ళు కార్పొరేట్ స్కూళ్ళకు పంపుతున్నారు, డబ్బు లేని వాళ్ళు ఇలా ప్రభుత్వ స్కూళ్ళకు వస్తూ ఉన్నారు. ఒకవేళ ప్రభుత్వ స్కూళ్ళల్లో ఈ ఇంగ్లీష్ మీడియంను ఎత్తివేస్తే పెద్దలంతా కలిసి, అప్పుడు ఆ పేదలు కూడా తాము ఎంత కష్టపడినా పర్లేదు, ఈ కష్టానికి రెట్టింపు కష్టపడైనా సరే తమ పిల్లల్ని ఇంగ్లీష్ మీడియంలోనే చదివించాలి అన్న ఉద్దేశంతో డబ్బులు కట్టి ప్రైవేట్ స్కూళ్ళ వైపు మళ్లించే అవకాశం ఉంటుంది. కార్పొరేట్ స్కూళ్ళని, కార్పొరేట్ కాలేజీల్ని పెంచి పోషించడానికి ఇదో మార్గం అవుతుంది. ఇంగ్లీష్ మీడియం అన్నది తీసివేయడం అన్నది ముమ్మాటికి తప్పు. ఏం తెలుగు మీడియంలో చదువుకొని Nv ramana సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కాలేదా, తెలుగు మీడియంలో చదువుకొని వెంకయ్యనాయుడు ఉపరాష్ట్రపతి కాలేదా అని చెప్పేవాళ్ళు ఉంటారు. మహానుభావులు కొందరు అవుతారు. కానీ అప్పుడు పరిస్థితులు వేరు, అప్పుడు ఇంత పోటీతత్వం లేదు, గ్లోబలైజేషన్ లేదు. ఈరోజు పరిస్థితులు వేరు. ఎప్పుడో 50-60 ఏళ్ళ క్రితం నాటి పరిస్థితులకి ఈ పరిస్థితులకి పోల్చి ఒకరిద్దరు గొప్ప వాళ్ళు అయ్యారు కాబట్టి మీరు కూడా తెలుగులో చదివినా కూడా గొప్ప వాళ్ళు అయిపోతారు అని అంటే వాళ్ళని తప్పుదోవ పట్టించడమే.
తెలుగును రక్షించుకోవాల్సిందే. తెలుగు మన ఇంట్లో అందరూ తెలుగే మాట్లాడతారు, ప్రతి కుటుంబంలో కూడా, పెద్దవాళ్ళే కాదు, తెలుగుకేమీ కాదు. దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే తెలుగు సబ్జెక్టును కంపల్సరీ చేస్తూ జీవో కూడా ఇచ్చారు. తెలుగును మురి పూర్తి అయితే లేదు ఆ భాషనేమి. అసలు ఇంగ్లీష్ మీడియం, Telugu medium అని మాట్లాడుతున్న పెద్దలు కేవలం ప్రభుత్వ స్కూళ్ళలోని ఇంగ్లీష్ మీడియం గురించి ఎందుకు మాట్లాడతారు అన్న ఒక ప్రశ్న ఉంది. దీనికి ఇప్పటివరకు సమాధానం లేదు. ఈ పెద్దలందరికీ నిజంగానే తెలుగును ఉద్ధరించాలి అన్న ప్రేమ ఉంటే ఈ సమాజంలోని ప్రతి కుటుంబానికి సంబంధించిన ప్రతి పిల్లాడు మన తెలుగు పిల్లవాడంతా మన వాళ్ళే అని అనుకుంటే, అందరికీ సమాన విద్యా అవకాశాలు ఉండాలి అనుకుంటే, ఈ పెద్దలు మరి కార్పొరేట్ స్కూళ్ళల్లో, ప్రైవేట్ స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియంను ఎత్తివేయించాలని ప్రభుత్వాల మీద ఎందుకు డిమాండ్ చేయరు? ఎందుకంటే వీళ్ళ పిల్లలకి ఇంగ్లీష్ మీడియం కావాలి కాబట్టి, వాళ్ళు చదువుకోవడానికి, పెద్ద పెద్ద వాళ్ళు చదువుకోవడానికి కార్పొరేట్ స్కూళ్ళు ఇంగ్లీష్ మీడియం అన్నది కావాలి కాబట్టి, కేవలం సామాన్యులు, పేదలు వెళ్ళే ప్రభుత్వ స్కూళ్ళను మాత్రమే తెలుగు ఉద్ధరణకు వేదికలు చేయాలన్నది ఆలోచన. ఇది ఎంతవరకు భావ్యం? ఇది ద్వంద్వ ప్రమాణాలు కాదా? Nv ramana లాంటి గొప్ప వాళ్ళే జీవో 85ను ఉపసంహరించాలి అని చెప్పిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ దిశగా అడుగులు వేసినా ఆశ్చర్యం లేదు. ఒకవేళ ఆ దిశగా అడుగులు వేయాలనుకున్నా సరే పూర్తిగా ఇంగ్లీష్ మీడియంని ఎత్తివేయకుండా ఒక ఆప్షనల్గా Telugu medium కావాల్సిన వాళ్ళు Telugu medium, ఇంగ్లీష్ మీడియం కావాల్సిన వాళ్ళు ఇంగ్లీష్ మీడియం చదువుకునేలాగా వెసులుబాటన్నా ఇవ్వాలి, దాన్నన్నా నిలబెట్టాలి. ఆ వెసులుబాటు ఇస్తే చాలు. ఇప్పుడు తల్లిదండ్రులు అందరికీ స్పష్టంగా తెలుసు, ఎవరు తెలుగు మీడియంలో చేర్పించరు, ఇంగ్లీష్ మీడియంలోనే చేర్పిస్తారు. అలా అయినా వాళ్ళ పిల్లల భవిష్యత్తులు బాగుంటాయి. అలా కాకుండా మొత్తానికి మొత్తం ఇంగ్లీష్ మీడియం లేపేసే పని చేస్తే మాత్రం ఇది సమాజంలోని ఇతర పిల్లలకి ద్రోహం చేయడమే అవుతుంది. మన పిల్లల్ని మనం కార్పొరేట్ స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియంలో చదివించుకుంటూ నీతులు చెబుతున్న వాళ్ళే సొంతంగా వాళ్ళే వాళ్ళ సంస్థల ద్వారా పెద్ద పెద్ద ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళను నడుపుతూ కూడా తెలుగు గురించి మాట్లాడడం అనేది నిజంగానే ద్వంద్వ ప్రమాణాలకు సంబంధించిన అంశం. గతంలో తెలుగు ఈ ఇంగ్లీష్ మీడియంను వ్యతిరేకిస్తూ కొందరు పెద్దలు మాట్లాడినప్పుడు కత్తి పద్మారావు ఆయన ఇంగ్లీష్ మీడియం గురించి ఏం చెప్పారు అన్నది కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. ఇంట్లో ఏ భాషనైనా మాట్లాడుకోవచ్చు, కానీ ప్రపంచీకరణలో ఇంగ్లీష్ ద్వారానే అనేక రుగ్మతలకు ముగింపు జరుగుతుంది. స్వతంత్ర పోరాటంలో కూడా ఇంగ్లీష్ తెలిసిన వారే నాయకులు కాగలిగారు. అంటే భాష అంత ముఖ్యం లీడ్ చేయాలన్నా. కులం, మతం సంబంధించిన అంశాల నుంచి మనిషి ఉన్నతంగా ఆలోచించడానికి ప్రపంచ భాష దోహదపడుతుంది. అంటే బియాండ్ వెళ్ళడానికి, బియాండ్ ఆలోచించడానికి ఇంగ్లీష్ అన్నది ఉపయోగపడుతుందని కూడా ఆయన చెప్తున్నారు. అంబేద్కర్, మహాత్మా పూలే వంటి వాళ్ళే ఇంగ్లీష్ బోధన చేయాలని సూచించారు. కానీ కొందరు తెలుగు భాష ప్రేమికులమంటూ చేస్తున్న ఉద్యమాల్లో హేతుబద్ధత లేదు. ప్రైవేట్ పాఠశాలల్లో Telugu medium గురించి ఒక్కరైనా మాట్లాడారా? తెలుగు భాష గురించి మాట్లాడుతున్న వారి పిల్లలను ఇంగ్లీష్ మీడియంలో చదివించడం లేదా? అమెరికాకు పంపించడం లేదా? అట్టడుగు వర్గాలకు ఆంగ్ల భాష అందకుండా చేయాలన్న ఆలోచనే ఇందులో కనిపిస్తోంది అంటూ కత్తి పద్మారావు కూడా గతంలో ఒకసారి వ్యాఖ్యానించారు. సో నిజంగానే తెలుగు మీడియంని ఉద్ధరించాలి, తెలుగు భాషను ఉద్ధరించాలి అని పెద్దలు అనుకుంటే ఇది అందరికీ యూనిఫామ్గా ఉండాలి. కేవలం ప్రభుత్వ స్కూళ్ళల్లో మాత్రమే ఇంగ్లీష్ మీడియం వద్దు అన్నట్టుగా మాట్లాడేసి ఇదే రాష్ట్రంలో కార్పొరేట్ స్కూళ్ళు, ప్రైవేట్ స్కూళ్ళల్లో జరుగుతున్న ఇంగ్లీష్ మీడియం బోధన గురించి మాట్లాడకుండా మాట్లాడడం అన్నది తప్పు. అసలు ఇంగ్లీష్ మీడియం అన్నది ముఖ్యం గ్లోబలైజేషన్లో. తెలుగును రక్షించుకోవడానికి, పరిరక్షించుకోవడానికి తెలుగు కుటుంబంలో పుట్టిన ప్రతి ఒక్కరూ ఇంట్లో తెలుగులో మాట్లాడుకుంటూ ఉంటారు. తెలుగు భాష ఎక్కడికి పోదు. తెలుగు భాషను, తెలుగు సబ్జెక్టును కంపల్సరీ కూడా చేశారు. ఒకవేళ ఇంకా చాలదు అనుకుంటే రెండు మాధ్యమాల్లో కూడా బోధన చేసేలాగా ప్రభుత్వాలు ఆలోచన చేయాలి. కానీ తల్లిదండ్రులకి ఒక ఆప్షన్లా ఇవ్వాలి. యాక్చువల్లీ ఇదివరకే ఒకసారి సర్వే చేస్తే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో దాదాపు 96% మంది తల్లిదండ్రులు మాకు ఇంగ్లీష్ మీడియమే కావాలని కూడా చెప్పారు. కాబట్టి పూర్తిగా తెలుగు మీడియంను ఉంచి ఇంగ్లీష్ మీడియంను ఎత్తేసే దిశగా ప్రభుత్వాలు ఆలోచన చేయకపోవడం మంచిది. ఒకవేళ అలాంటి ఆలోచనలు చేసినప్పుడు ప్రభుత్వ స్కూళ్ళలో చదువుతున్న పిల్లలకు సంబంధించిన తల్లిదండ్రులు, ఈ సమాజంలో అందరికీ సమాన అవకాశాలు ఉండాలి అని భావించే వాళ్ళంతా దీనిపైన గలమెత్తాల్సిన అవసరం కూడా ఉంటుంది.